హలో అండి, చాలా ఈజీగా టేస్టీగా జీడిపప్పు చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పసుపు ఉప్పేసి మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. మ్యారినేషన్ కోసం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కోటింగ్ కోసం ఒక ఎగ్, కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్లో ఆయిల్ పోసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో జీడిపప్పులు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. జీడిపప్పు చికెన్కి అంటుకునేలాగా పట్టుకొని ఆయిల్లో వేసుకుందాం. ఇలా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలండి, అప్పుడే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, జీడిపప్పు చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది.